ఒక క్వశ్చన్ అడిగారనమాట. ఏంటి అంటే, IVF ప్రాసెస్ అయింది, ఎగ్ పికప్ అయింది, అంతా బాగానే అయింది, ఎంబ్రియోస్ రెడీ అయ్యాయి. సో ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేశారు. సో ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేశాక మేము చాలాసేపు నిలబడి కుకింగ్ చేస్తున్నాము, దీనివల్ల మా IVF success rates ఏమన్నా ఎఫెక్ట్ అవుతాయా అని అనమాట. సో మనము నిలబడి కుకింగ్ చేసినంత మాత్రాన మనకు IVF ప్రాసెస్లో ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేశాక అది సక్సెస్ రేట్ని ఏమీ ఎఫెక్ట్ చేయదండి. పోస్ట్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ మనం ఒక హెల్దీ బ్యాలెన్స్ డైట్ తీసుకుని, స్ట్రెస్ అనేది మేనేజ్ చేసుకుంటూ, ఒక పాజిటివ్ మైండ్ సెట్ తోటి, అడిక్వేట్ హైడ్రేషన్ అంటే వాటర్ ఇంటేక్ బాగా కరెక్ట్గా ఉండేటట్టు, అట్లీస్ట్ ఒక 3 to 4 liters of water minimum రోజుకి తాగేటట్టు చూసుకొని, అండ్ మెడిటేషన్, యోగా ఇట్లాంటి స్ట్రెస్ రిలీఫ్ ప్రాక్టీసెస్ ఫాలో అవడం ద్వారా, అండ్ మెయిన్గా ఫిజికల్ స్ట్రెయిన్ అనేది మనము అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. సో నిలబడి కుకింగ్ చేసుకున్నంత మాత్రాన మనకు IVFలో ప్రెగ్నెన్సీ అవుట్కమ్ తగ్గిపోతుంది అని ఉండదండి. మనం ఇవన్నీ మెషర్స్ ఫాలో అవుతూ మెయిన్ మెడిసిన్స్ అనేది కరెక్ట్గా టైం టు టైం వేసుకోవడం ద్వారా మనకు IVF pregnancy అవుట్కమ్స్ అనేవి బెటర్గా ఉంటాయి అన్నమాట. Thank you.